హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి జ్యువెలరీ అండ్ సాక్స్ షాపింగ్ చేశానండి. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ చేశాను. ఆన్లైన్లో ఎలా ఉన్నాయి ఏంటో మనం చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే షేర్ చేయండి. ఇదైతే జ్యువెలరీ అండి తీసుకున్నాను. ఓపెన్ చేస్తున్నాను చూడండి. నేను తీ ఓపెన్ చేసేటప్పుడు గుర్తుకొచ్చిందనమాట. అవి వీడియో తీసి పెడితే అందరికీ తెలుస్తుంది కదా. నేనైతే షాప్స్లో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్ అంటే అది కాష్ ఆన్ డెలివరీ. నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే పే పేమెంట్ చేయలేదు నేను. ఆర్డర్ పెడితే వచ్చింది. కానీ మనం చూసినప్పుడు దాంట్లో బుట్టాలు ఉంటాయి కదా, అవి నిజంగా బయటికి వచ్చినట్టు అనిపించింది. కాకపోతే నేను చూస్తే ఏంటంటే వాటికే డిజైన్ వచ్చింది. అది చూసినప్పుడు బుట్టాలు ఇట్లా ఊగుతున్నట్టు ఉండే. నేను చెప్తాను చూడండి. ఇప్పుడు అది ఓపెన్ చేశాక నేనైతే ఓపెన్ చేస్తున్నాను. నేను వేరేది పెట్టిన, ఇది పెట్టలేదు, వేరేది పెట్టిన. మూడు సెట్లు వచ్చాయన్నమాట జ్యువెలరీ సెట్లు. సపరేట్ సపరేట్ ఉంది. ఆ మూడిటికి కలిపి ఎంత అమౌంట్ ఉంది గుర్తుకు లేదు. నేను అది పెట్టాను. మూడు వస్తున్నాయి, కొంచెం తక్కువ రేట్ ఉంది, బాగుంటుంది కదా అని నేను ఆ సెట్ పెట్టాను. ఇది కూడా చూశాను కానీ ఇది పెట్టలేదు నేను. వీటికి బుట్టాలు చూడండి కింద అవి వచ్చినట్టుగా అనిపించింది. దాంట్లో అయితే సపరేట్ వచ్చినాయి. దీంట్లో మాత్రం అది మన బిళ్ళ ఉంటుంది కదా, ఆ బిళ్ళకి అతుక్కుపోయినాయి. చూపిస్తా చూడండి లాస్ట్లో. ఇంకో ఇదేంది లాంగ్ వచ్చింది ఒకటి, ఒకటేమో షార్ట్ వచ్చింది. ఒకటి పెద్దగా వచ్చింది, ఒకటి చిన్నగా. మనం నెక్లెస్ సెట్ చేయించుకుంటే ఎలా వస్తుంది అలా మాత్రం వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. అది పెద్దదనమాట లాంగ్ చైన్, ఇదేమో షార్ట్ చైన్. కానీ కలరు అదంతా డిజైన్ అయితే బాగుంది. కానీ అందులో మాత్రం చాలా హెవీ ఉంది డిజైన్, చాలా అంటే చాలా హెవీ ఉంది. బుట్టాలు చూస్తున్నారు కదా, నేను టిక్ మార్క్ పెడతాను. ఆ బుట్టాల దగ్గర అక్కడ బుట్టాలు ఏంటంటే మనకి ఇప్పుడు మువ్వలు వస్తే బయటికి ఎలా వస్తాయి ఊగుతాయి, అట్లా ఊగుతున్నాయి. నేను షాపింగ్ ఆన్లైన్ షాపింగ్లో చూసినప్పుడు. ఇక్కడ చూస్తే ఏంటంటే డైరెక్ట్ వాటికే అతుక్కొని ఒక డిజైన్ లాగా వచ్చింది. మనం చూసింది ఒకటి ఉంటుంది, వచ్చింది ఒకటి. కానీ డిజైన్ అయితే బాగుంది. అలా హెవీ డిజైన్ ఉంది, ఇందులో అంత హెవీ లేదు డిజైన్. నేను పెట్టింది వేరు, నాకు వచ్చింది వేరు. కానీ నేను చూపిస్తున్నాను, వేసుకొని చూస్తా, బాగుంటే మాత్రం ఉంచుకుంటా, లేదంటే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను. నేను త్రీ మూడు సెట్లు వచ్చాయి, తక్కువ రేట్లో వచ్చాయని పెట్టిన. కాకపోతే నాకు ఇది వచ్చింది. ఇది కొంచెం ఎక్కువనే పడింది రేటు. కాకపోతే చూడండి, ఇప్పుడు రెండు ఒక దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఒకటి లాంగ్, ఒక షార్ట్ సెట్ అనమాట. ఇది బుట్టాలు కూడా బాగా వచ్చాయి చూడండి. ఆ బిళ్ళలు ఉన్నాయి కదా, ఆ బిళ్ళలు చాలా హెవీ వచ్చినుండి ఆన్లైన్లో చూసినప్పుడు ఫొటోస్ వీడియోలు కూడా పెడతారు కదా, ఆ వీడియో కూడా చూసాను నేను, హెవీ ఉంది. ఇక్కడ చూస్తే చూడండి చాలా పల్చగా, అంతే హెవీ లేదు, చిన్న బిళ్ళ లెక్క ఉన్నాయి చూడండి. అవి చాలా చిన్నగా ఉంది. అందులో ఇంత ఇంత పెద్దగా ఇచ్చి డిజైన్ కూడా దగ్గర దగ్గర ఉంది. ఈ హోల్స్ ఉన్నాయి కదా, అవి దగ్గర దగ్గర ఉన్నాయి. ఇందులో చూస్తే చాలా దూరం దూరం ఉన్నాయి. కాకపోతే వేసుకోవచ్చు, పిల్లలు వాళ్ళు వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు అయితే వేసుకోలేరు. వేసుకొని చూడాలి. నాకేమో ఆడపిల్లలు లేరు, వేసుకొని చూస్తా, బాగుంటే సరే, లేదంటే రిటర్న్. ఇవైతే సాక్సులు. సాక్సులు కూడా పన్నెండు జతలు వచ్చినాయండి. ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లోనే పన్నెండు వచ్చాయి. ఇది కూడా సేమ్ అనమాట, ఒకటేసారి రెండు వచ్చాయి. నిన్న కూడా వాచెస్ తీసుకున్నా, వాచెస్ వచ్చాయి. నేను వాచెస్ మాత్రం చెప్తున్నా కానీ నాకు షాపింగ్ చేస్తా కానీ ఇవన్నీ తీసి పెట్టాలి, చూపించాలి అన్న థాట్ రాదు నాకు. అందుకే ఇప్పుడు వచ్చింది, సరే అని తీస్తున్నా. వాచెస్ కూడా ఓపెన్ చేశాను, బాక్స్లో అవన్నీ చూపిస్తా. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది. అవి కూడా చాలా బాగున్నాయి వాచీలు. చూపి అది కూడా ఇప్పుడు తీస్తాను వీడియో. ఇంకా నిన్ననే వచ్చింది నైట్. ఇవేమో ఇప్పుడే వచ్చాయి, రాగానే తీస్తున్నా. ఎందుకంటే ఈ స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఎప్పటికప్పుడు డిలీట్ అయిపోతుంది కదా, వెంటనే అప్లోడ్ చేసేస్తాను దీన్ని. చూడండి సాక్సులు వచ్చాయి. క్వాలిటీ అయితే మీరు చూడండి, నాకంత తెలియదు కదా. చూ కొన్నేమో బాగా తిక్కుగా ఉన్నాయి, కొన్నేమో కొంచెం పలచగా ఉన్నాయి. అంటే సిక్స్ పీసెస్ వరకు అయితే బాగానే వచ్చాయి చూడండి. కానీ మూడిట్లలో ఒకటే కలర్ ఉండి కొంచెం అట్లా ఉంది, కానీ బాగానే ఉన్నాయి చూడండి. ఇంత కొంచెం తక్కువ రేటే, బయట అయితే మనకి ఎక్కువ పడుతుంది. రేటు కూడా నా దాంట్లో ఉంటే నేను చూసి మీకు చెప్తాను. చూడండి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి. ఇంకా వన్ ఇయర్ వరకు, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ తెలియదు. కొంచెం మళ్ళీ కొనకుండా ఉంటారు, కానీ ఇవి నచ్చుతారో లేదో తెలియదు. నచ్చితే మాత్రం పెట్ ఇంట్లో మళ్ళీ రిటర్న్ అయితే పెట్టాను, ఎందుకంటే వాళ్ళకు నచ్చుతుందో లేదో తెలియదు పిల్లలకు. అందుకని నేను తీసుకొని అయితే తీసుకున్నాను. వాళ్ళు కొనమంటే కొనరు, వాళ్ళకి టైం ఉండదు, ఆఫీస్కి వెళ్తారు, వచ్చిన తర్వాత టైం దొరకదు, తింటారు పంటారు, పొద్దున్న లేస్తారు. సాటర్డే సండే వస్తే ఫ్రెండ్స్తో బయటికి వెళ్తారు, షాపింగ్ చేసుకోరు, ఏం చేసుకోరు. ఏమైనా ఉంటే ఆన్లైన్ షాపింగ్ పెడతారు. అవి ఒక్కోసారి బాగా వస్తాయి, ఒక్కోసారి బాగా రావు. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూడండి పన్నెండు అయితే వచ్చాయి.
ఇది వచ్చేసి వాచ్ వాచ్ కూడా తీస్తాను కదా, ఇది నిన్న వచ్చింది వాచ్ కూడా. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఉంది కదా, అయితే సేమ్ రెండు సేమ్ వచ్చాయి, అందుకే ఒకటి చూపిస్తున్నాను. ఒకటి పెట్టుకొని వెళ్ళారు, ఒకటైతే ఉంది చూపిస్తున్నాను. సేమ్ నేను ఆర్డర్ చేసిన తర్వాత కలర్స్ ఒకటి కలర్ ఒకటి యాష్ కలర్ అట్లా వచ్చింది. అది పెడదామంటే ఆర్డర్ అయిపోయింది అనేసి ఇంకా పెట్టలేదు. రెండు సేమ్ కలర్ వచ్చాయి, క్వాంటిటీ క్వాలిటీ అన్నీ సేమ్ ఉన్నాయి. ఇంకా చూడండి ఈ డబ్బాలో వచ్చింది, దీంట్లో మాత్రం ఒక కవర్లో పెట్టించి బాక్స్ ఇవ్వాలి ఏమి ఇవ్వాలి, ఈ డబ్బా ఉంది కదా అట్టది దాంట్లో పెట్టి ఇచ్చారు. ఇదైతే వాచ్ బాగుంది, రన్నింగ్ ఉంది, వాచ్ అయితే నడుస్తుంది. డేటు టైము ఇవన్నీ ఉన్నాయి, సెట్ చేసుకోవడానికి కూడా అన్నీ బాగున్నాయి. ఇదైతే మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కదా. ఇది టైము రన్నింగ్ పెట్టి ఇచ్చారండి. ఇందులో టైం అయితే డేట్ చూసుకోవచ్చు, సెకండ్స్ చూసుకోవచ్చు, వారం చూసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి ఇందులో. చాలా బాగుంది వాచ్ కూడా. కాకపోతే మన చైన్స్ ఉంటుంది కదా, అది కొంచెం సన్నం ఉంది, అది కొంచెం లావు ఉంటుంది బయట కొంటే. ఇక్కడైతే సన్నం ఉంది, మనకి నడిచిన రోజులు నడుస్తుంది, తర్వాత మనం లావు చేయించుకోవచ్చు. ఈ త్రీ ఐటమ్స్ అయితే నేను షాప్సీలో నేను తీసుకున్నాను. మీకు అన్నీ కూడా చూపించాను కదా. ఫ్లిప్కార్ట్ అంట మనీ అయితే దాంట్లో పే చేశాను నేను. నేను అయితే ఆన్లైన్లో ఏం డబ్బులు కట్టలేదు, నేను కాష్ ఆన్ డెలివరీలో తీసుకున్నాను ఇవన్నీ కూడాను.